Hi friends, welcome to Orey Macha YouTube channel. ఆస్ట్రేలియాతో జరగబోయే సెకండ్ టెస్టులో టీమిండియా మాత్రం అయితే భారీ మార్పులతోనైతే బరిలో దిగనుంది. శుభ్‌మన్ గిల్ రీ ఎంట్రీ ఇస్తున్నాడా లేదా అనే విషయాల గురించి ఫుల్ క్లారిటీ. అదేవిధంగా సెకండ్ టెస్ట్లో టీమిండియా యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, బ్యాటింగ్ ఆర్డర్లో కూడా కొంచెం మార్పు చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. వీటన్నిటి గురించి క్లియర్ కట్గా తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రజెంట్ మన టీమిండియా వచ్చేసరికి ఆస్ట్రేలియాతోని బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్ అయితే ఆడుతుంది. ఇందులో భాగంగా తొలి టెస్ట్ అయితే కంప్లీట్ చేసుకోవడం జరిగింది. తొలి టెస్ట్లో ఆస్ట్రేలియా పైన టీమిండియా అద్భుతమైన విజయం సాధించి బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో 1-0తోనైతే లీడ్లో అయితే దూసుకొని పోతుందని చెప్పుకోవచ్చు. అసలు సెకండ్ టెస్ట్ వచ్చేసరికి డిసెంబర్ 6 నుంచి అయితే అడిలైడ్ వేదిక జరగనుంది. సెకండ్ టెస్ట్ వచ్చేసరికి డే అండ్ నైట్ టెస్ట్, అదేవిధంగా పింక్ బాల్తోనైతే ఆడనుంది సెకండ్ టెస్ట్లో వచ్చేసరికి. అయితే సెకండ్ టెస్ట్లో వచ్చేసరికి టీమిండియా భారీ అంటే భారీ మార్పులతోనైతే ప్లేయింగ్ 11 ఉండబోతున్నట్లయితే క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది. ముఖ్యంగా రోహిత్ శర్మ అదేవిధంగా శుభ్‌మన్ గిల్ రీఎంట్రీతోని జట్టులో అయితే కొన్ని మార్పులు అయితే చోటు చేసుకునే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా రోహిత్ శర్మ, శుభ్‌మన్ గిల్ రావడంతో దేవదత్ పడిక్కల్, ధ్రువ్ జురేల్ మాత్రమైతే బెంచ్కే పరిమితమయ్యే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే వీళ్ళిద్దరి ప్లేస్లో ఫస్ట్ టెస్ట్లో వీళ్ళిద్దరు ఆడడం జరిగింది. వీళ్ళిద్దరు రావడంతో వాళ్ళిద్దరు అయితే పక్కన పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు రోహిత్ శర్మ వచ్చేసరికి మిడిల్ ఆర్డర్లో బ్యాటింగ్ చేస్తారా లేకపోతే ఓపెనింగ్ పొజిషన్లో బ్యాటింగ్ చేస్తారా అని అయితే చూడాలి. ఎందుకంటే ఫస్ట్ టెస్ట్లో యశస్వి జైస్వాల్, కేఎల్ రాహుల్ అయితే అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడడం జరిగింది. దీనిని దృష్టిలో పెట్టుకొని రోహిత్ శర్మ వచ్చేసరికి మిడిల్ ఆర్డర్లో బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది. రీసెంట్గా ఇండియాకు అదేవిధంగా ఆస్ట్రేలియా ఏ జట్టుతో అయితే ప్రాక్టీస్ సెషన్స్ అయితే జరిగింది, ఒక ప్రాక్టీస్ మ్యాచ్. ఇందులో వచ్చేసరికి కేఎల్ రాహుల్ అయితే ఓపెనింగ్ పొజిషన్లో బరిలో దిగడం జరిగింది. అదేవిధంగా రోహిత్ శర్మ వచ్చేసరికి మిడిల్ ఆర్డర్లో బరిలో దిగడం జరిగింది. కాకపోతే ఆ మ్యాచ్లో కేఎల్ రాహుల్ అద్భుతమైన ప్రదర్శన అయితే కనబరచడం జరిగింది. మిడిల్ ఆర్డర్లో రోహిత్ శర్మ అయితే పూర్తి అంటే పూర్తి నిరాశపరచడం జరిగింది. మరి ఏ పొజిషన్లో రోహిత్ శర్మ బరిలో దిగుతారని అయితే చూడాలి. మనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే రోహిత్ శర్మ మిడిల్ ఆర్డర్లో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ ఓపెనింగ్ పొజిషన్ ఎటువంటి డిస్టర్బ్ చేయకుండా ఉండాలనే ఉద్దేశంతోనే రోహిత్ శర్మ మిడిల్ ఆర్డర్లకు అయితే రానున్నట్లయితే తెలుస్తుంది. మరి ఎంతవరకు నిజమా అనేది అయితే మనకు డిసెంబర్ 6 రోజు అయితే తెలిసిపోతుంది. అదేవిధంగా మరొక మార్పు వచ్చేసరికి అడిలైడ్ పిచ్ వచ్చేసరికి కొంచెం స్పిన్కి అయితే అనుకూలంగా ఉంటుంది. కాబట్టి వాషింగ్టన్ సుందర్ని పక్కన పెట్టి అతని ప్లేస్లో రవిచంద్రన్ అశ్విన్ లేదా రవీంద్ర జడేజాలను అయితే తీసుకొని ఉంది. ఇది పెద్ద మార్పు అయితే చెప్పలేము, కాకపోతే చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. లేకపోతే యథావిధిగా వాషింగ్టన్ సుందర్ని కొనసాగించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా టీమిండియా మాత్రం అయితే ఈ మార్పులతోనైతే సెకండ్ టెస్ట్లో అయితే బరిలో దిగనుంది. కొంచెం బ్యాటింగ్ పొజిషన్లో కొంచెం మార్పు అయితే చోటు చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. రోహిత్ శర్మ వచ్చేసరికి ఓపెనింగ్ పొజిషన్లో ఆడతాడా, మిడిల్ ఆర్డర్ పొజిషన్లో ఆడతాడా, లేదా కేఎల్ రాహుల్ని మిడిల్ ఆర్డర్ పంపించి రోహిత్ శర్మ ఓపెనింగ్ పొజిషన్లో ఆడతాడా అయితే కొంచెం కన్ఫ్యూజింగ్గానే అయితే ఇది తప్ప మిగతా పొజిషన్లో ఎటువంటి మార్పు లేకుండానే టీమిండియా సెకండ్ టెస్ట్లో అయితే బరిలో దిగుతుంది. అయితే సెకండ్ టెస్ట్లో వచ్చేసరికి టీమిండియా యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది ఒక అంచనా అయితే వేయొచ్చు. ఓపెనింగ్ పొజిషన్లో వచ్చేసరికి యశస్వి జైస్వాల్తో కేఎల్ రాహుల్ బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది. వీళ్ళిద్దరు అయితే ఫస్ట్ టెస్ట్లో మంచి ప్రదర్శన అయితే కనబరచడం జరిగింది. సెకండ్ టెస్ట్లో కూడా అదే పర్ఫార్మెన్స్ మరోసారి కనబరిస్తే టీమిండియాకి అయితే ఓపెనింగ్ పొజిషన్లో తిరుగుండదు. మూడో పొజిషన్లో వచ్చేసరికి శుభ్‌మన్ గిల్ సెకండ్ టెస్ట్లోకి అయితే అందుబాటులో వచ్చే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తున్నాయి. ఆస్ట్రేలియా ఏతో జరిగిన ప్రాక్టీస్ మ్యాచ్లో మన శుభ్‌మన్ గిల్ ఆడడం జరిగింది, మంచి ప్రదర్శన కనబరచడం జరిగింది, హాఫ్ సెంచరీతో రాణించడం జరిగింది. శుభ్‌మన్ గిల్ మాత్రం సెకండ్ టెస్ట్లో అందుబాటులో వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ తర్వాత చూసుకుంటే విరాట్ కోహ్లీ అయితే రానున్నాడు. విరాట్ కోహ్లీ ఫస్ట్ టెస్ట్లో ఫస్ట్ ఇన్నింగ్స్లో కొంచెం విఫలమైనా కానీ సూపర్ సెంచరీతో రాణించడం జరిగింది. టీమిండియా కొంచెం కలిసి వచ్చే అంశం అనుకో. ఆ తర్వాత చూసుకుంటే రోహిత్ శర్మ, రిషబ్ పంతులు రానున్నారు. రోహిత్ శర్మ ఎంత మేరకు అయితే రాణిస్తారో అయితే చూడాలి సెకండ్ టెస్ట్లో వచ్చేసరికి. అదేవిధంగా రిషబ్ పంత్ మాత్రమైతే తనదైన స్టైల్లో మరోసారి అయితే ఆకట్టుకునే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. ఫస్ట్ టెస్ట్లో కూడా రిషబ్ పంత్ సూపర్గా అంటే సూపర్గా రాణించడం జరిగింది. అతనితో పాటు నితీష్ కుమార్ రెడ్డి వచ్చేసరికి టీమిండియాలో కీ రోల్ పోషించడం ఫస్ట్ టెస్ట్లో వచ్చేసరికి మొదటి ఇన్నింగ్స్లో అసాధారణమైన ఇన్నింగ్స్ ఆడడం జరిగింది. 47 రన్స్ చేయడం జరిగింది. అందరు తక్కువ స్కోర్ అవుట్ అవుతున్న టైంలో 40 స్కోర్ రన్స్ చేసి టీమిండియా భారీ స్కోర్ చేయడంలో కీ రోల్ పోషించడం జరిగింది మన నితీష్ కుమార్ రెడ్డి. మరోసారి సెకండ్ టెస్ట్లో కూడా తనదైన స్టైల్లో బ్యాటింగ్ అండ్ బౌలింగ్లో ఆకట్టుకుంటే తిరుగుండని చెప్పుకోవచ్చు. అదేవిధంగా స్పిన్ విభాగంలో చూసుకుంటే వాషింగ్టన్ సుందర్ని తీసుకుంటారా లేకపోతే అశ్విన్ తీసుకుంటారా అయితే చూడాలి. అదే పేస్ విభాగంలో చూసుకుంటే మహమ్మద్ సిరాజ్, హర్షిత్ రాణా, జస్ప్రీత్ బుమ్రా యథావిధిగా అయితే బరిలో దిగనున్నారు. వీళ్ళు ముగ్గురు కూడా పేస్ దళం అయితే చాలా అంటే చాలా పటిష్టంగా అయితే కనిపిస్తుంది. టీమిండియాకు పేస్ బలం అతిపెద్ద ముఖ్యమని కూడా. ఓవరాల్గా సెకండ్ టెస్ట్లో వచ్చేసరికి టీమిండియా ఇదే ప్లేయింగ్ 11తోని ఇదే బ్యాటింగ్ ఆర్డర్లతోని దిగే అవకాశం అయితే కనిపిస్తుంది. మొదటి టెస్ట్లో ఏ విధంగా పర్ఫార్మెన్స్ కనబరిచిందో టీమిండియా సెకండ్ టెస్ట్లో కూడా అదే పర్ఫార్మెన్స్ కనబరిస్తే మాత్రమైతే సెకండ్ టెస్ట్లో కూడా గెలిచే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తున్నాయి టీమిండియాకు మాత్రమైతే. చూద్దాం సెకండ్ టెస్ట్లో మన టీమిండియా ప్రదర్శన ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అయితే చూడాలి. సెకండ్ టెస్ట్ వచ్చేసరికి అడిలైడ్ వేదికగా డిసెంబర్ 6 నుంచి ఉదయం 9 గంటలకైతే మ్యాచ్ అయితే ప్రారంభంగానుంది. మ్యాచ్ వచ్చేసరికి డే అండ్ నైట్ అయితే జరుగుతుంది. చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ అయితే సాగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ మ్యాచ్తోనే వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్కి ఏ జట్టు వెళ్ళే అవకాశాలు మెరుగుపరుచుకుంటాయి. ఓడిపోయిన జట్టుకైతే ఫైనల్ వెళ్ళే అవకాశాలు అయితే సంక్లిష్టంగా అయితే మారుతాయని చెప్పి సినారియోలో చూసుకుంటే ఈ టెస్ట్ అంటే చాలా అంటే చాలా ముఖ్యంగా అయితే ఉందని చెప్పుకోవచ్చు ఇరు జట్లకు మాత్రం అయితే. మరి ఎంత మేరకు సక్సెస్ అవుతాయో అయితే చూడాలి ఇరు జట్లు. మరి చూద్దాం సెకండ్ టెస్ట్ గురించి పూర్తి అప్డేట్ మాత్రమైతే ఆ మ్యాచ్ ప్రారంభమైన రోజు నుంచి డే బై డే వీడియోలు అయితే అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తాను. ఆ వీడియోలు కూడా మీరైతే చూసే ప్రయత్నం అయితే చేయండి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.